ప్రభుయేసుక్రీస్తు నామమున అందరికి ప్రైజ్ the lord. నేడు హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనము. దేని కాలమునందు అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. ప్రసంగి గ్రంథము సొలొమోను గారు రచిస్తూ వచ్చినారు. 1వ అధ్యాయము 2వ వచనంలో వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు. వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే సొలొమోను గారు చెబుతున్నటువంటి మాటలు. ప్రసంగి గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనం నుంచి చూస్తే తన జీవితంలో కొన్ని చూసి సమస్తము వ్యర్థమే అని ఎంచుకున్నటువంటి వాడుగా కనిపిస్తున్నాడు. తను ఈ భూమి మీద ఏ విధంగా జీవిస్తూ వచ్చినాడు, తనకున్నటువంటి జ్ఞానము, తనకున్నటువంటి ఐశ్వర్యము, తనకున్నటువంటి ప్రతీది వ్యర్థము వ్యర్థము అని గుర్తెరుగుతూ వచ్చినాడు. మనకు ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయము 11వ వచనంలో కనిపిస్తుంది. అప్పుడు నేను చేసిన పనులన్నీ వాటి కొరకై నేను పడిన ప్రయాస అంతయు నేను నిదానించి వివేచించగా అవన్నీ వ్యర్థమని ఒకడు గాలికి ప్రయాసపడినట్టుగాను అగుపడెను. సూర్యుని కింద లాభకరమైనదేది లేనట్టుగా నాకు కనబడెను. సొలొమోను గారు చెబుతున్నటువంటి మాట, అప్పుడు నేను చేసిన పనులన్నీ వాటి కొరకై నేను పడిన ప్రయాసంతయు నేను నిదానించి చూడగా అవి మొత్తము వ్యర్థము, ఒకడు గాలికి ప్రయాసపడినట్టుగా నాకు కనిపిస్తూ ఉన్నది. ప్రతీది లాభకరమైనట్టుగా లేనట్టుగా నాకు కనబడలేదు. ప్రతీది తను ఏదైతే ఇక్కడ ప్రతీది నేను అనుభవించినాను, ప్రతీది నా కన్నులకు ఆశించిన వాటిలో దేనిని అవి చూడకుండా నేను అభ్యంతరము చేయలేదు. అవి నా హృదయము నా పనులన్నిటిని బట్టి సంతోషింపగా సంతోషకరమైనది ఏదియో అనుభవింపకుండా నేను నా హృదయమును నిర్బంధింపలేదు. చూడండి, ప్రతీది సొలొమోను ఏమైతే అనుకున్నాడో, ఏమైతే చూసినాడో ప్రతీది తను చేయటానికి ఏది కూడా నిర్బంధింపలేదు. ఇదే నా పనులన్నిటి వలన నాకు దొరికిన భాగ్యము. ప్రతీది పొందుకున్నాడు, సౌభాగ్యమును పొందుకుంటూ వచ్చినాడు. మంచి ధనవంతుడు, మంచి జ్ఞానవంతుడు, ప్రతీది పొందుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఇలాగా ఇక్కడికి వచ్చేసరికి ప్రతీది వ్యర్థము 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 అనే చెబుతున్నటువంటి సందర్భంలో ఇక్కడ చూస్తే మనకు ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయము 23వ వచనంలో, వాని దినములన్నీ శ్రమకరములు, వాని పాట్లు వ్యసనకరములు, రాత్రంతదైనను దాని మనసును నెమ్మది దొరకదు, ఇది వ్యర్థమే. అన్న పానంలో పుచ్చుకొనుట కంటేను తన కష్టార్జితము చేత సుఖము పడుట కంటేను నరునికి మేలుకరమైనది ఏదియూ లేదు. ఇవియును దేవుని వలన కలుగునని నేను తెలుసుకుంటుని.
ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషపడుట ఎవరికి సాధ్యము? ఏలియనగా దైవ దృష్టికి మంచివాడుగా నుండి వానికి దేవుడు జ్ఞానమును తెలివిని ఆనందమును అనుగ్రహించును. అయితే దైవ దృష్టికి ఇష్టుడగు వాని కిచ్చుటకై ప్రయాసపడి పోగు చేయు పనిని ఆయన పాపాత్మునికి నిర్ణయించును. ఇది వ్యర్థముగాను ఒకడికి గాలికి ప్రయాసపడినట్టుగాను కనబడుతుంది. దైవభక్తికి కలిగినటువంటి జీవితము జీవించాలి. మనుషుడు తన యొక్క కష్టార్జితము అలాగా పొందుకొని జీవించేటువంటి వారుగా, ఆ కష్టము ద్వారాగా అనుభవించేటువంటి వారుగా ఇది ప్రయోజనకరము. ఒకడు గాలికి ప్రయాసపడినట్టుగానే కనిపిస్తూ ఉన్నది. కాబట్టి మనము ఆయన భోజన సెలవు లేకుండా, ఆయన సెలవు లేకుండా మనము భోజనము చేయలేము. ఆయన సెలవు లేనిదే మనం అడుగు పెట్టలేము. ఆయన సెలవు లేనిదే మనం ఏమి చేయలేము. ఇక్కడ 11వ వచనంలో ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము, ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయం 11వ వచనంలో దేని కాలమందు అది చక్కగా ఉన్నట్లు సమస్తము ఆయన నియమించి ఉన్నాడు. ఆయన శాశ్వత కాలమును నరుల హృదయం అందించి ఉన్నాడు. కానీ దేవుడు చేయి క్రియలను పరిశీలన చేసుకున్నటకు అది చాలదు. కావున సంతోషముగా ఉండుట కంటేను తమ బ్రతుకును సుఖముగా వెళ్ళబుచ్చుకున్నట కంటేను శ్రేష్టమైనది నరులకు లేదని నేను తెలుసుకుంటుని. కాబట్టి ప్రతీది దేవుని సెలవు ప్రకారముగా జరుగుతూ ఉన్నది. దేవుని ఆలోచన ప్రకారముగా జరుగుతూ వస్తుంది. ఇక్కడ మనకు 3వ అధ్యాయము 1వ వచనం నుంచి చదువుకుంటే దేవుని యొక్క ఉద్దేశాలు, దేవుని యొక్క మానవ పట్ల ఉన్నటువంటి ప్రతీది చెబుతుంది. ప్రతీది మానవుడు అనుభవిస్తాడు. ప్రతీది ప్రతి కాలములో అది మానవుడు అనుభవించేటువంటి వారుగా సంతోషపడేటువంటి కాలం ఒకటి వస్తుంది, ఏడ్చేటువంటి కాలం ఒకటి వస్తుంది. తర్వాత ప్రతీది కాలము ఇలాగా ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము 1వ వచనంలో చూస్తే, ప్రతి దానికి సమయము కలదు, ఆకాశము కింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు. పుట్టుటకును చచ్చుటకును నాటుటకును నాటబడిన దాన్ని పెరికివేయుటకును చంపుటకు బాగు చేయుటకు పడగొట్టుటకు కట్టుటకు ఏడ్చుటకు నవ్వుటకు దుఃఖించుటకు నాట్యమాడుటకు రాళ్ళను పారవేయుటకు రాళ్ళను కుప్పవేయుటకు కౌగలించుటకు కౌగలించుట మానుటకు వెతుకుటకు పోగొట్టుకొనుటకు దాచుకొనుటకు పారవేయుటకు చింపుకొనుటకు కుట్టుకొనుటకు మౌనంగా ఉండుటకు మాట్లాడుకుటకు ప్రేమించుటకు ద్వేషించుటకు యుద్ధము చేయుటకును సమాధాన పడుటకును కష్టపడే వానికి తమ కష్టములను వచ్చిన లాభమేమి? నరులు అభ్యాసము పొందవలనని దేవుడు వారికి పెట్టి ఉన్న కష్టానుభవం నేను చూసి తిని. దేని కాలమందు చక్కగా ఉన్నట్లు సమస్తమునది నియమించి ఉన్నాడు. వీటన్నిటిని దేవుడు పెడుతూ వచ్చినాడు. ఏటి కాలములో ఏటిని మానవుడు అనుభవించాలో అది దేవునికి తెలుసంట. మానవుడు కష్టపడవలసినటువంటి ఆ దినములలో కష్టపడాలి, సంతోషపడేటువంటి విషయంలో సంతోషపడాలి, ఏడ్చేటువంటి ఆ కాలంలో ఏడ్పు రావాలి.
ప్రతిదీ మానవుడికి సిద్ధపరుస్తూ వచ్చినాడు దేవుడు. ఆ యొక్క కాలములో దేవుడు నిర్ణయిస్తూ వచ్చినాడు మానవుడు ఏ కాలాల ద్వారా వెళ్ళాలో తన యొక్క బ్రతుకును బట్టి ఉంటుందంట. అందుకని మనకు ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయములో 25 వచనంలో ఆయన సెలవులేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము? ఆయన సెలవు ప్రకారముగే మానవుడు సంతోషముగా ఉండాలన్నా, మానవుడు ఏడ్చుటకు ఉండాలన్నా, మానవుడు ప్రతీది పొందుకోవాలన్నా ఆయన సెలవు కావాలి. ఆయన సెలవు ప్రకారముగే జరుగుతూ ఉంటుంది. ఆయన నిర్ణయించినాడు ఒక మానవుడికి ఏ కాలము మంచిది, ఎలాగ ఉండాలో అది దేవుడు సిద్ధపరుస్తూ వచ్చినాడు. మీకు కావలసినటువంటిది ప్రతిదీ నాకు తెలుసు అని మనకు మత్తయి సువార్త 6వ అధ్యాయంలో లాస్ట్ భాగంలో తెలుసు. దేవుడు చెబుతున్నాడు ఆయనకు మనకు ఏమి కావాలో దేవునికి తెలుసు. కాబట్టి మానవుడు తగిన కాలములో దేవుని సెలవు కావాలి. మనం ఏ విధంగా బ్రతుకుతున్నామంటే దేవుని సెలవు ప్రకారముగా జీవించాలి, దేవునికి అనుగుణముగా జీవించేటువంటి వారముగా ఉండాలి. ఆయన సెలవు లేకుండా మనం ఏమి పొందుకోలేము, ఏమి కూడా సాధించలేము. అలాగ సొలొమోను కూడా ఆ విధంగా అనుభవించినటువంటి వాడుగా ఉన్నాడు. కానీ గాలికి ప్రయాసపడినట్టే అని వ్యర్థముగా ఎంచుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో మనము నేర్చుకోవాల్సినటువంటిది ఏమిటి అని అంటే, మనకు కూడా దేవుడు కాలము సిద్ధపరుస్తూ వచ్చినాడు. ఆయన సెలవు ప్రకారముగా జీవించాలని, అది చక్కగా చేయాలని నిర్ణయిస్తూ వచ్చినాడు. ఆ నిర్ణయంలోనికి మనకి ఈ ఉదయకాల సమయంలోనికి రావాలి. ఆయన సిద్ధపరిచినటువంటి నిర్ణయంలోనికి, దేవుని సెలవు కోరికలోనికి మన యొక్క ప్రవర్తన మార్చుకోవాలి. అలాగ మనము కూడా గాలికి ప్రయాసపడినట్టు మన సొంత జ్ఞానముతో, సొంత తెలివితేటలతో అంత మనము నేర్చేసుకుంటాము, అంత మనము పొందుకుంటాము, అంత మనము మనకు చేతనవుతుంది అని మనంతరం మనము ముందుకు వెళితే దానిలో నష్టమే కలుగుతుంది తప్ప, అది వ్యర్థమైపోయేటువంటిదిగా జరుగుతుంది తప్ప దేవునికి మహిమకరంగా జీవించలేము. దేవుని తగిన కాలములో దేవుడు మనల్ని ఏ విధంగా నడిపించాలో దేవునికి తెలుసు. ఒకవేళ మనకు కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు వాటన్నిటిలో వెళుతున్నామా, అది దేవుడు నిర్ణయించినటువంటి కాలము. మనము నేర్చుకోవాల్సినటువంటిది ఏమిటంటే దేవుని సెలవు ప్రకారముగా జరుగుతుంది. దేవుని సెలవు ప్రకారములో ఉండి దేవుని మహిమ కొరకు జీవించేటువంటి వారముగా ఉండాలి. ఆయన సెలవు ప్రకారముగా నడిచేటువంటి వారముగా ఉండాలి. ఇప్పుడు ఏడుస్తున్నామా, నవ్వే కాలము వస్తుంది. ఇప్పుడు కష్టాలు అనిపిస్తున్నామా, మనము సుఖముగా అనిపించేటువంటి కాలము వస్తుంది. కానీ దేవుడు నిర్ణయించినటువంటి కాలము మనము తీసివేయాలని అనుకుంటూ ఉంటాము. నాకెందుకు ఈ బాధలు, నాకెందుకు ఈ కష్టాలు, నాకెందుకు ఈ వ్యాధులు, నాకెందుకు ఆర్థిక సమస్యలు, నాకెందుకు ఇలాగ అవమానాలు, నాకెందుకు ఇన్ని ఘోరాతి ఘోరమైనటువంటి అన్నట్టుగా మనము ఆలోచన కలిగినటువంటి వారముగా ఉంటాము. అందుకని మన ఆలోచనలు వేరు, దేవుని ఆలోచనలు వేరు. మీ తలంపులు నా తలంపులు వంటివి కావు, మీ ఆలోచనలు నా ఆలోచనలు వంటివి కావు, మీ మార్గము నా మార్గం వంటిది కాదు అని దేవుని వాక్యం స్పష్టంగా రాయబడుతూ వచ్చింది. దేవుని సెలవు ప్రకారముగా నడవాలి. ప్రతిదీ నువ్వు కూర్చునేది, నించునేది, నడిచేది దేవునికి తెలుసు. దావీదు భక్తును పరిశీలించినటువంటి విధానమును బట్టి మనల్ని కూడా పరిశీలిస్తాడు. ఆయన సెలవు ప్రకారముగా జీవించాలి, ఆయన నిర్ణయం చొప్పున జీవించాలి, చక్కగా ప్రవర్తించేటువంటి వారముగా ఉండాలి, ఆయనకు అనుగుణముగా జీవించేటువంటి వారముగా, దేవుని సెలవు ప్రకారముగా ఈ ఉదయకాల సమయంలో మనము జీవించాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అయ్యా, మీ సెలవు ఏమిటి, మీ నిర్ణయం ఏమిటి ప్రభువా, అది నేర్చుకోవటానికి, అది నేను దానిలోనికి వెళ్ళటానికి నాకు కృపను దయచేయి ప్రభువా అని మనము హృదయమార దేవుని పాదాలు పట్టుకొని గోజాడుకుంటే దేవుడు మనకు సిద్ధపరిచినటువంటి మంచి దినములను అనుభవించేటువంటి వారముగా ఉంటాము. ఇలాగ దేవుడు మనందరినీ సిద్ధపరిచి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా, ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు వందనాలు. సొలొమోను భక్తుడు సమస్తము వ్యర్థము వ్యర్థము, గాలికి ప్రయాసపడినట్టుగా ఎంచుకున్నాడు ప్రభా. దేవుని కాలం అది మంచిది, దేవుని యొక్క సలహా, దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క సెలవు అవి మంచివి. వాటి ప్రకారంగా జీవించేటువంటి భాగ్యము ప్రభా, దైవ చిత్తానుసారంగా జీవించేటువంటి భాగ్యము మాకు నేర్పించు ప్రభా. మేము ఏ పరిస్థితిలో ఉన్నామో తగినట్టుగా మీ సెలవు ప్రకారముగా నడిచేటువంటి భాగ్యము మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఈ నా ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.